హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. మా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎవరన్నా కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే సండే అండి. అందరికి ముందుగా హ్యాపీ సండే. అందరి ఇంట్లో ఏ రకరకాలుగా ఉంటాయి కదండి, చేసుకునే ఐటమ్స్, బయట తెచ్చుకునే ఐటమ్స్ అన్నీ ఉంటాయి కదా తిండి తినడానికి. మాకు కూడా ఈరోజు ఒక స్పెషల్ ఉందండి. అదే స్పెషల్ కాదు, అందరు చేసుకునేదే. కాకపోతే మా ఇంట్లో ఈరోజు ఆ స్పెషల్ అనమాట. నేను చాలా రోజులైందండి చేసి, అందుకు స్పెషల్ అని చెప్తున్నాను. ఈరోజు నేను చేస్తున్నాను. అదేం లేదండి, చికెన్ బిర్యానీ చెప్పేస్తున్నా, ఎందుకంటే ఎట్టా చూపిస్తాను కాబట్టి. చికెన్ బిర్యానీ చేస్తున్నాను. నేను చాలా వీడియోల్లో బిర్యానీ ఉంది, కానీ నేనైతే క్లారిటీగా మీకు చూపించలేదన్నమాట. ఎట్లా చేస్తాను ఏందనేది చూపించలేదు. ఈరోజు అయితే క్లారిటీగా ఏమేమి వేస్తాను, ఎట్లా ఎట్లా చేస్తాను మొత్తం చూపించేస్తాను. ఎవరన్నా చిన్న పిల్లలతో సహా చేసేయచ్చు అనమాట నేను చూపించేది. ఓకేనా? ఎవరన్నా నా స్టైల్ నచ్చితే చేసుకొని ట్రై చేయండి.
ఇంకోటి మెయిన్ మా నెల్లూరు బిర్యానీ. ఇది బిర్యానీ అనరు, అంటే మీరైతే పలావ్ అంటారు, మా నెల్లూరు వాళ్ళకి మాత్రం బిర్యానీయే.
పలావ్ పలావ్ మాకు బిర్యానీ.
ఎందుకంటే మీరు పలావ్ అనేది మాకు బిర్యానీయే. ఇక్కడ దమ్ బిర్యానీ చాలా తక్కువ చేసుకుంటారు మా నెల్లూరు సైడు. ఓకేనా? ఇది పలావ్ అంటారు మీరైతే, మేమైతే బిర్యానీ పలావ్.
కానీ నా స్టైల్ వేరుగా ఉంటుంది. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో ఉంటారు కదా, నా స్టైల్ వేరుగా ఉంటుంది. ఒకసారి చూడండి, నచ్చితే ట్రై చేసేయండి.
ఇప్పుడు నెల్లూరు బిర్యానీ చేసేద్దాం.
వెళ్ళిపోదాం పదండి
మొదలెడదాం అక్క,
దానికి. సై రండి. నేను ఇప్పుడు వరకు ఇవన్నీ చూపించలే వాళ్ళకి, ఎప్పుడు చేసేసాను అంతే. ఫస్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తానండి. ఇది వెరైటీగా ఉంటుంది చూడండి, భయపడబాకండి.
భయపడబాకండి.
ఇది ఆయిల్. ఇదేంటంటే చికెన్ పకోడా కాల్చాడు, వన్ టైమే కాల్చాడు అనమాట. మామూలుగా వాడరు ఎవరు, నేనైతే వాడతానండి, ఎందుకంటే ఆయిల్ రేట్ ఎక్కువ ఉంది, దానివల్ల
రేట్ ఎక్కువ, ఇంకోటి వచ్చి టేస్ట్ బాగుంటుంది, టేస్ట్ మాకు నచ్చిద్ది.
దీంట్లో మసాలా అంతా ఉంటుంది. దీని లోపల చికెన్ పకోడా మసాలా అంతా ఇంతే. 2 టైమ్స్ అనమాట. ఫస్ట్ అది కాలుస్తాను, తర్వాత బిర్యానీలో వేసేస్తా. ఎప్పుడైనా అంతే నేను, ఓకేనా. ఇంకా తర్వాత ఇంక మూడోసారి నాలుగోసారి అట్లా వాడిను అనమాట. ఇదే అనమాట ఆయిల్ వచ్చేసి దీనికి. మీరు మామూలు ఆయిల్ పోసేసుకోండి చేసుకునే వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి ఇది
అన్ని బిర్యానీకి సామాన్లు ఇవన్నీ తెలిసిందే కదా మీకు.
బిర్యానీ స్పైసెస్ మొత్తం ఇంకా అందరికి తెలిసిందే కదా. ఇవి అంతే. ఆనియన్స్
పుదీనా కొత్తిమీర ఉన్నది, green chilli, tomato, onions. Onions ఘనంగా వేయాలి.
ఇన్ని కేజీ బిర్యానీ అండి, 1 కేజీ రైస్కి ఇది నేను చేసేది.
చికెన్
మామూలుగా అయితే ఎక్కువ వేసుకుంటారు ఇవన్నీ. నేను మసాలా ఎక్కువ వాడను, తక్కువ వాడతాను అనమాట. మసాలు తక్కువ వాడతాను, ఎర్రగడ్డలు టమాటాలు అవి కూడా నాకు కొంచెం ఎర్రగడ్డలు ఎక్కువ కావాలండి. అది ఎందుకనేది మీకు చూపిస్తాను, చూసాను. స్టార్ట్ చేసేద్దామా?
ఇప్పుడు చికెన్ చూపిస్తానే. ఇద్దండి చికెన్.
రైస్ కూడా చూపించు.
రైస్ ఇక్కడ ఉన్నాయి,
కడిగి పెట్టేసాను, నానబెట్టేసాను.
నానబెట్టేస్తుంది. బాస్మతి రైస్ చూపిస్తాను ఆగండి.
మామూలుగా మా నెల్లూరు ఏంటంటే అండి, మా నెల్లూరులో సోనా మసూరి బాగా ఫేమస్. సోనా మసూరితో చేస్తాము, బాగుంటుంది. ఇప్పుడు మేము వాడతాము, చూపిస్తాను ఆగండి. సోనా మసూరి తడిగా ఉంది, ఒకసారి చూపి అక్క.
రైస్ బాగుంటాయి
సోనా మసూరి మా నెల్లూరు ఫేమస్ అయ్యి బాగుంటాయి, ఒకసారి చూడండి. ఇదిగో నెల్లూరు ఫేమస్. మాకు బాగా చూడండి ఎలా ఉన్నాయి, సన్నగా ఉంటుంది,
చాలా బాగుంటుంది, సన్నగా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది రైస్.
బాగుంటుంది మాకు.
అవును, దాంతో చేస్తారు మామూలుగా.
అంటే ఎక్కువ శాతం బాస్మతి ఇప్పుడు వచ్చేస్తుందిలే, ఇంతకుముందు అయితే ఎక్కువ శాతం సోనా మసూరితోనే చేస్తారు. ఇప్పుడు రెడీయా?
రెడీ.
ఆయిల్ అట్టుందని తిట్టుకోవద్దు, చెప్పింది కదా మాకు రీజను.
అదే రీజన్ అయితే చెప్పేశాను.
అది కూడా నేనే కాల్చింది. నేను పకోడా కాలుస్తానండి, సూపర్గా కాలుస్తా, మా అక్కకు బాగా నచ్చిద్ది.
పకోడా అంటే డీప్ ఫ్రై కాదు, డీప్ ఫ్రై ఆయిల్ వేయడు అనమాట. డీప్ ఫ్రై అంటే ఆయిల్ ఎక్కువ పడుతుంది కదా మనకి, అలా కాకుండా ఓన్లీ ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసి కాలుస్తాడు.
తండూరి అదే కబాబు ఏదో అంటారు కదా, ఆ టైపు.
చాలా బాగుంటుంది. లోపల ఉప్పు కారాలు ఒకసారి చూపిస్తానులేండి, అది కూడా మొత్తం క్లారిటీగా చూపిస్తాను వాడు చేసేది. ఉప్పు కారము మసాలా చాలా బాగా పడుద్ది లోపలైతే, నాకైతే భలే ఇష్టం.
అక్కడ మా పాప ఉంది, చిత్తు
తల్లి దా.
హాయ్. అటు చూడండి తొంగి తొంగి చూస్తుంది, రావాలా వద్దా. హాయ్, బాగున్నావా?
హాయ్.
బాగా ఎంజాయ్ చేస్తుంది హాలిడేస్కి.
ఆయిల్ కాలుతుంటేనే చూసారా స్మెల్ వచ్చేస్తుంది, ఎందుకంటే దాంట్లో ఆల్రెడీ మసాలా ఉంది కాబట్టి.
అవును, ఇప్పుడు రెడీ చేసేద్దాం. మా అక్కకు చూసారా చెమటలు ఎలా పడుతున్నాయో?
ఏం లేదులే, కొంచెం తర్వాత.
ఎప్పుడో ఒకసారి అన్ని రోజు చేయదు మా అక్క వంట, ఓన్లీ సండేస్ ఒకటే.
ఫస్ట్ అయితే ఇది వేస్తాం మనము ఎప్పుడు బిర్యానీలో, కానీ నేను అది వేయను అనమాట, ఆనియన్స్ వేసేస్తాను.
ఆ ఆనియన్స్ పెరుగు కోసం అంటే ఎత్తి పెట్టుంది.
పెరుగు కోసం ఎత్తి పెట్టాను.
మా పాప చూసారా, ఆ నుంచి వేడి వస్తుంది, వెళ్ళిపో ఆడి నుంచి. ఇవి బాగా రోస్ట్ అయిపోవాలి.
కొంచెం దాంట్లో ఫస్టే మనం ఉప్పు వేసేసుకోవాలి, సాల్ట్ ఎక్కువ వద్దండి, కొంచెమే వేసుకుంటే త్వరగా వేగిపోతుంది.
ఎందుకో తెలిసిందే కదా మీ అందరికీ. ఇప్పుడు వేగిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం వేసుకోవాలో చూసేద్దాం.
ఇవి ఎర్రగా రావాలి, ఆనియన్స్ బ్రౌన్ కలర్లో రావాలన్నమాట.
ఫ్రైడ్ ఆనియన్స్ లాగా రావాలా?
కొంచెం టైం పడుతుంది.
చూసారు ఎట్టున్నారు వాళ్ళు?
ఎట్టు నేను కళ్ళు మూసుకో, నేను చెవులు
భలే ఉన్నారు కదా.
చూసావా ఎట్టున్నారో? అనకూడదు, కోతులు అనకూడదు మనుషుల్ని.
మా పాప అలీనం అయిపోయింది అట్టే కళ్ళు మూసుకున్న చూడండి.
కాకపోతే చూపించేసాము. మా పాప అట్ట అయిపోయింది.
మా మమ్మీ ఇప్పుడే చర్చికి వెళ్ళింది, వచ్చింది. హాయ్ మమ్మీ, బాగున్నావు?
బాగున్నమ్మా.
మీరు బాగుండారా?
అందరూ
అంతా బాగుంటారు దేవుడి దయ వల్ల, అందరూ హ్యాపీగా ఉండాలి.
మేము బాగున్నాము. అందరూ హ్యాపీగా ఉన్నామ్మా.
ఇది పరిస్థితి. ఇప్పుడు అవి ఎంత దూరం వెళ్ళిందో చూద్దాం. లాస్ట్లో ఉంది,
ఇంకా రాలా, ఇంకా 2 మినిట్స్ పడుతుంది.
ఒక 2 మినిట్స్ అయిపోయిందంట. మాకు కరుస్తా ఉంది.
అయిపోయింది. ఇలా వేగితే సరిపోతుంది.
అబ్బా, అవి నన్ను తినేయమంటే నీట్గా తినేస్తా నేను, నాకు భలే ఇష్టం బిర్యానీ తెలుసులో.
దీంట్లో ఇవి ఇప్పుడు వేస్తాను అనమాట నేను. కొంచెం దూరంగా పగలతాయి.
అబ్బా, నేను అటు ఇటు చేసి ఆ దబర్ చేతికి తగిలించుకున్నా.
చెప్పా
అది కాదు, దబర్ చేతికి తగిలింది, వెళ్ళిపోయింది ఫోన్ ఆడికి.
దబ్బర్ తగిలించుకున్నాను. ఇది అసలు అలిమేనది.
అయ్యయ్యో భలే.
అవి వేసేస్తాను. ఇప్పుడు నెక్స్ట్ అల్లం పేస్ట్
చూడు మా అక్క అసలు పట్టించుకోవట్లే కాలిందంటే. నువ్వు వేసేసుకుంటే అట్ట మాకు చెప్పవా?
చెప్తున్నాను కదా.
యాడ చెప్తున్నావు? అల్లం పేస్ట్ అనేస్తున్నావు, వెళ్ళిపోతున్నావు. అల్లం పేస్ట్ అంట, దూరంగా ఉంటా నేను, ఆల్రెడీ నాకు జరిగింది కాబట్టి. అమ్మో, అవి బాగా పచ్చివాసన పోయేదాకా ఏం చేసుకోవాలి? అది చూడండి ఎలా అయిందో.
నెక్స్ట్ పుదీనా, కొత్తిమీర,
వావ్,
నెక్స్ట్ పచ్చిమిరపకాయలు, టమాటాలు ఎప్పుడు వేస్తాను? ఇప్పుడు వేయను టమాటాలు, తర్వాత వేస్తాను చూడండి.
మళ్ళీ వేస్తుందంట.
ఇప్పుడు వేసేసి వెంటనే చికెన్.
లెగ్ పీస్ నాకు, మిగతావన్నీ చిత్తుకి.
మేము కేజీ బాస్మతికి కేజీ చికెన్ వేసేస్తున్నాను.
కలిపేసుకోవటమే.
కొంచెం పసుపు వేసుకొని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. అలాగే
ఓకే, ఇలానే అంట 5 మినిట్స్. నెల్లూరు పలావ్ మాకు చిన్నప్పటి నుంచి ఇదే అండి బిర్యానీ మా ఇంట్లో కానీ నెల్లూరు మొత్తం ఇదే ఉంటుంది. ఇప్పుడు బయట కూడా అమ్మేది కూడా ఇలానే అమ్ముతారు, దీన్నే బిర్యానీ అని చెప్పి అమ్ముతారు.
బిర్యానీ
మాకు ఫస్ట్ నుంచి ఇదే అలవాటు. కొంచెం కామెడీగానే ఉంటుంది కానీ ఇదే బిర్యానీ మాకు. బాస్మతి రైస్తో చాలా ఇప్పుడు బాగా అప్డేట్ అయింది కాబట్టి ఇప్పుడు బాగా వస్తున్నాయి బాస్మతి రైస్తో.
ఈ మసాలా అండి. నేను చెప్పాను కదా ఇంతకుముందు 5 రూపాయల ప్యాకెట్లు ఉంటాయని మా ఇంట్లో. ఎందుకంటే మా అమ్మకి ఇవే సులువుగా ఉంటాయి అన్నమాట. డబ్బాలో తెస్తే 100 గ్రాములు 50 గ్రాములు తెస్తే ఆమెకు నచ్చదు.
నచ్చేది కాదు, వన్ డేలో ఫస్ట్.
ఒకవేళ వేసినా ఎందుకమ్మా ఇది తెచ్చావు ఐదా అంటదన్నమాట.
ఇవి ఎలా ఉంటాయంటే అన్నీ పొడుగ్గా ఉంటుంది.
దానివల్ల
మా అక్క హైట్ ఉంటుంది, అంత పొడుగు వచ్చేది సరాలు తెచ్చేస్తాం.
సరం సరం తెచ్చుకుంటాం. ఒక్కసారికి వేసేసుకుంటుంది అనమాట ఒక్కొక్క ప్యాకెట్ అలా.
అది కొంచెం కాలాలా
కొంచెం నిమిషాలు అయిపోయింది. ఇప్పుడైతే టమాటాలు వేసేస్తాను.
టమాటో.
లాస్ట్ వేస్తారు టమాటాలు. టమాటో టమాటోగా తింటాము.
అంటే మాకు అట్లా ఇష్టం అనమాట. మా తమ్ముడికి
దమ్ బిర్యానీలో హైదరాబాద్ ఎంత టమాటా వేయరు.
అవును.
అందుకే మీకు నెల్లూరు బిర్యానీ అన్నాం కదా, నెల్లూరు బిర్యానీలో టమోటా వేస్తారు, పలావ్ కాబట్టి ఇది.
కొంచెం పెరుగు.
దహి వేసేసింది.
ఇప్పుడు అన్ని మసాలా వేసేసుకోవడమే.
ఒక్కొక్కటి మసాలా, చికెన్ మసాలా,
గరం మసాలా,
వాసన ఉంది.
ఇది బిర్యానీ మసాలా అనమాట.
బిర్యానీ మసాలా ఇది.
ఇవి పెద్ద ప్యాకెట్లు కాదులేండి, 5 రూపీస్ ప్యాకెట్లు, అందుకని అనమాట.
అది 10 రూపీస్ బిర్యానీ మసాలా, 5 ఉండదు.
కాదు కాదు, 5.
5?
10 వేరే ఉన్నాయి.
అదే కదా, నేను మొన్న 10 తెచ్చాను కదా.
అంతే, అన్నీ వేసేసుకోవడమే. ఇంకా కొంచెం ధనియాల పొడి వేసేసుకుందాం.
కారంలో ఉంది మాకు ధనియాల పొడి, ధనియాలు వేసున్నాం దాంట్లో. ఒరిజినల్ కారం ఇది, నెల్లూరు కారం.
అన్నీ వేసి ఉంటాం దీంట్లో, దానికని ఎర్రగా ఉండదండి,
ఎర్రగా ఉండదు, ప్లస్ కారం విపరీతంగా ఉంటుంది.
కారం ఎక్కువ ఇది.
మిరపకాయలు వచ్చి గుంటూరు, కారం వచ్చి నెల్లూరు.
ఓకే, అన్నీ అయిపోయాయి కదా. ఇప్పుడు ఏం చేయాలంటే మొత్తం కలిపేసుకొని,
మాట వినట్ల పాపం దబరు మాకు.
మాటలు వినట్లా, ఎందుకంటే ఇవి పెద్ద ముక్కలు కదా.
పెద్దవి కొట్టించుకోవచ్చా? మా అక్కే అడిగా కొట్టించుకోరా అంటే కొట్టించుకోరా అన్నది. ఇప్పుడు మరీ పెద్దవి కొట్టించేసా అంటుంది. పాపం మా అక్క తిప్పలేదు, నన్ను తిప్పమంటావా?
నా బాధ ఏంది తెలుసా, ఇది అందట్లా నాకు అంతే.
అందట్లా మా అక్కకి.
ఇదిగో చూడండి, నేను ఏడున్నాను, ఆ దబర ఏడుందో చూడండి. అందితే నాకు అయిపోయేది.
నేను తిప్పుతాలే.
ఎందుకు అయిపోయింది.
చూడండి ఎలా ఉందో. మా అక్క ఒకటి చూస్తుంది చూడండి అంటే. అబ్బా,
ఇది మెయిన్ అడుగంటకుండా చూసుకోవాలన్నమాట మనం.
అడిగా అంటితే ఏం జరగద్దు అంటే వాసన వచ్చేస్తుంది.
వాసన వచ్చేస్తుంది, తినలేము అసలు.
బిర్యానీ ఎంత వాసన వచ్చేస్తుంది. ఆ వాసన కొంచెం తగిలినా టేస్ట్ మారిపోద్ది. వాసన ఉంటేనే కదా బాగుండేది ఏదైనా. తర్వాత ఏంది ప్రాసెస్?
ఇప్పుడు అంతే. ఇంక ఇది ఒక కరెక్ట్గా ఒక 10 నిమిషాలు అలాగే మగ్గనివ్వాలి.
10 నిమిషాలు. అంటే మసాలాలు ఉడకాలి.
మసాలాలు ఉడికిన దాకా 10 నిమిషాలు. ఇప్పుడు అన్నీ ఉప్పు, ఇప్పుడు కాదులేండి, తర్వాత చెప్తానులేండి. ఇప్పుడు ఒక 10 నిమిషాలు మగ్గనిచ్చేద్దాం, తర్వాత అయిపోయిందిలేండి, లాస్ట్లో ఉంది, అయిపోవచ్చింది. అయిపోయింది, అది చూపించు, అది బాగా మగ్గేసింది.
అబ్బా, మామూలుగా కర్రీ నాకు ఎత్తి పెట్టద్ది, అంత కర్రీ నాకు ఎత్తి పెట్టద్ది, నాకు ఇష్టమని. ఇప్పుడు ఏంటంటే సపరేట్ కర్రీ చేసేస్తుంది, కానీ ఆ వీడియో మీకు చూపించలేండి, లాగ్ అయిపోద్ది ఇప్పటికే.
కర్రీ
అది అందరికీ తెలిసిందేగా బిర్యానీలో
చికెన్ కర్రీ ఇంక అందరికీ తెలిసిందే కదా. అంటే కొంచెం గ్రేవీ టైపు చేసుకొని అలా చేసుకొని తినేయడమే.
షేర్వా టైప్ అనుకోండి. ఇప్పుడు వాటరు
ఇప్పుడైతే రైసు దీంతో 5 తీసుకున్నాను. 5 వచ్చాయి బాస్మతి రైసు.
5 గ్లాసులు
అంటే ఒక గ్లాస్కి వచ్చేసి 1.5 వేస్తాను అనమాట నీళ్ళు.
ఏదైనా కానీ.
ఆహా, అవి మారుతాయి బియ్యము,
అది కాదక్క నేను చెప్పేది, ఏ బి
ఏ గిన్నెతో అయినా ఓకే. ఒక గ్లాస్ తీసుకుంటే 1.5 నీళ్ళు పోయాలన్నమాట.
వేసుకోవాలి నీళ్ళు.
నేను అట్లా దీంట్లో 5 తీసుకున్నాను, 7.5 నీళ్ళు తీసుకున్నాను.
7.5.
ఫస్ట్ అయితే నీళ్ళు పోసేసుకుంటా.
ఇప్పుడు mix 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 mix, total mix. Rice వేస్తుంది.
నేను రైసు ఇలా తీసుకెళ్ళే దాపలో వేయొచ్చండి, కానీ నీళ్లు పడతాయని ఎక్కువ, అదే కొంచెం పడినా కూడా మెత్తగా అయిపోద్ది అన్నం.
అవును, ఆల్రెడీ కరెక్ట్గా దీంట్లో 7.5 తీసుకుంది, 7.5 గ్లాస్ తీసుకుంది.
దానివల్ల నేను మొత్తం దీంట్లో తీసేసుకుంటాను. వేసేసుకున్నా.
ఇప్పుడు మళ్ళీ దీంట్లో నీళ్ళు ఉంటే కష్టం కదా, అందుకు సపరేట్ చేసుకుంటుంది.
దానివల్ల అందుకని నేను నీట్గా తీసుకొని అప్పుడు వేస్తాను అనమాట రైస్ దాంట్లో నీట్గా తీసేసుకుని.
అది చూడండి ఎంత నీట్గా ఉన్నాయో, మెరుస్తున్నాయి. ఇప్పుడు దీంట్లో వేసేసుకోవటమే బియ్యము. వావ్, ఎట్టే తినేస్తే బాగుంటుందా?
బియ్యమా? బియ్యం తింటారా?
కర్రీలో. ఇది నెల్లూరు స్టైల్ అండి, ఇది పలావ్. కానీ మాకు బిర్యానీ, పలావ్ అని అస్సలు పలకం మేము.
ఎక్కువ బిర్యానీ అంటారు.
పలావ్ అని పలకం, ఎవరో ఒకరు 99 పలావ్ బిర్యానీ అంటాం, 1% పలావ్ అంటారు.
ఇది ఎక్కువగా కలుపుకోకూడదు మళ్ళీ.
మళ్ళీ ఇరిగిపోతాయి.
ఒక్కసారి కలిపేసామా వదిలేసామా.
నా లెగ్ పీస్ అది తిరుగుతూ ఉంది.
ముక్కలే కనిపిస్తున్నాయి ఎక్కువ, రైస్ తక్కువ ఉన్నాయి.
ముక్కలు ఏం జరిగిందంటే అండి, అది 1.1 కాలు కేజీ మళ్ళీ ఎక్స్ట్రా ఉంది. మా అక్కకి చెప్పలే నేను, <laughs> వీడియోలో చెప్తున్నా నేను.
నేను అడిగాను ఎంత ఉందిరా ఎంత ఉందిరా అని అంటే లేదు అంతే అంతే అంటున్నాడు. అంతే.
కాలు కేజీ ఎక్స్ట్రా కూడా ఉంది, ఎక్కువ తెచ్చేసా నేను.
ఇప్పుడే కొంచెం చూసుకొని ఉప్పు కారాలన్నీ ఒకసారి చూసేసుకోండి. నేనైతే నా చూడను కూడా అవసరం లేదండి, నాకు అలవాటు అయిపోయింది, నాకు అన్నీ సరిపోయి ఉంటాయి.
మా అక్కకు అలవాటు కాబట్టి
అంటే కొత్తగా చేసుకునే వాళ్ళు ఒకసారి ఉప్పు కారం వేసి చూసేసుకున్నాం అనుకోండి. ఇప్పుడే మనం వేసేసుకొని ఇంకా కలపకూడదు అనమాట. ఇది ఇంకా గంటే పెట్టకూడదు. మా మమ్మీ ఏం చేస్తుంది తెలుసా, మా మమ్మీ దీంట్లో బియ్యం వేసినప్పటి నుంచి, అమ్మకు బాస్మతి రైస్తో చేయడం రాదు, వేసినప్పటి నుంచి పాపం వచ్చి కలిపెట్టేస్తుంది.
రాదు. సోనా మసూరి.
నాకు తెలీదు, కలిపెట్టేస్తుంది. అలా కలిపెట్టకూడదు. అంతే. ఇప్పుడు కలిపెట్టాను కదా, మూత వేసేస్తాను. ఇంక దాన్ని పట్టించుకోను. ఒక 5 నిమిషాలు పెద్ద మంటలో ఉంచుదాం. తర్వాత వచ్చేసి ఇంకా నాకు తెలిసి ఒక 20 నిమిషాలు పడుతుంది. 15 నిమిషాలు సిమ్లో పెట్టేస్తే ఇంక దాని అంతటా అదే ఉడికిపోద్ది. మనం అసలు దాని జోలికి కూడా రాకూడదు. దానికి మించి పెట్టుకున్నాను కింద అడుగంటేస్తుంది. 5 నిమిషాలు పెట్టుకొని తర్వాత ఒక 15 నిమిషాలు సిమ్లో పెట్టేయండి.
ఓకే,
మూత పెట్టేసామంటే మనం తీసేటప్పుడు అది అయిపోయి ఉంటుంది. అది ఇంకా కలిపెట్టిన అవసరం లేదు, అయిపోయింది.
ఇప్పుడు అయిపోయింది. ఇప్పుడు ఫైనల్ లుక్ మీకు ఇది అయిన తర్వాత నీట్గా చూపిస్తాం ఎలా వచ్చింది అనేది.
మూత పెట్టేసాం, అయిపోయింది.
ఓకేనా? Wait and see. ఏకా
బిర్యానీ అయిపోయింది.
ఇప్పుడు ఇంకోటి కూడా చేస్తుంది. ఆల్రెడీ చేసేసి నీ బిర్యానీ ఉడికే లోపల లాస్ట్లో ఉంది చూడండి.
అయిపోయింది.
దీంట్లోకి చికెన్ షేర్వా
షేర్వాకి
లాస్ట్లో ఉంది అది కూడా.
ఇప్పుడు బిర్యానీ చూసేద్దాం.
బిర్యానీ చూద్దామా? అదే పలావ్, నెల్లూరు బిర్యానీ, నెల్లూరు పలావ్.
చూడండి. అబ్బా, ముక్క చూడు.
చూపిస్తాను చూడండి.
ఎలా వచ్చింది చూసారా?
చూసారా?
జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి. మా అక్క అలా చేస్తుంది.
మా పాపకు చాలా ఇష్టం ఇలా చేస్తే.
నాకు కూడా ఇష్టము. అంటే జ్యూసీగా ఉంటుంది. చూడండి ఎలా ఉందో.
చూసారా?
నెల్లూరు బిర్యానీ, నెల్లూరు పలావ్.
ముక్కలు చూడండి, ముక్కలే ఎక్కువ ఉన్నాయి అన్నం మీద.
రైస్ కంటే ముక్కలు ఎక్కువ ఉన్నాయి. మళ్ళీ కర్రీ చేసుకుంటున్నాము. అది కొంచెం ఉండాలండి ఖచ్చితంగా.
గ్రేవీ వరకు, అంటే షేర్వా వరకు అన్నమాట. ముక్కలేం అవసరం లేదండి దాంట్లో.
చూడండి ఎలా ఉందో.
అయిపోయింది బిర్యానీ అయితే.
ఇప్పుడు బిర్యానీలోకి ఏంటంటే ఆనియన్స్, రైతా, చికెన్ కర్రీ. ఇంకొకటి చూపిస్తాను ఆగండి. రాత్రి డాబాలో పెట్టుకున్న మొగలాయి చికెన్ ఎత్తి పెట్టుకుంది మా అక్క, దాంట్లో తింటుందంట.
అంతే, చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో నెల్లూరు పలావ్ బిర్యానీ.
పలావ్. బిర్యానీ, మా నెల్లూరు బిర్యానీ.
అయిపోయింది. అంటే వీడియో తీస్తున్నాం కాబట్టి మీకు అట్లా అనిపిస్తుంది, అంటే లేట్ అయింది అన్నట్టు అనిపిస్తుంది. మనకు అంత లేట్ అవ్వదండి. ఒక్క అన్నీ తరిగి అక్కడ పెట్టేసుకున్నామంటే సెకండ్లో అయిపోద్ది అనమాట. అంటే ఈరోజు అయితే మా బిర్యానీ ఇది. మా బిర్యానీయే కాదు, మా వంటలన్నీ ఇవి.
సండే ఈరోజు, ఓకేనా? ఇది ఎప్పుడు పెడతానో నాకు తెలిసి ఈరోజు పెట్టేస్తా, సండేనే పెట్టేస్తా, ఓకేనా? ఇదండి పరిస్థితి. ఎలా ఉందో కామెంట్ చేయండి మా నెల్లూరు బిర్యానీ. నచ్చితే
ఎవరన్నా నచ్చితే ఎవరన్నా ట్రై చేసుకోండి.
ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, రిప్లై ఇచ్చింది. Okay, bye.